Hello everyone, welcome back to Healthy Flavours. నేను మీ సునీత కిరణ్. ఈ రోజు నేను మీకోసం హైదరాబాదీ స్పెషల్ డబల్ కా మీటా రెసిపీని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది ఎక్కువగా ఫంక్షన్స్ లోను పెళ్లిళ్ళలోను స్వీట్ ని సర్వ్ చేస్తూ ఉంటారు. చాలా యమ్మీగా ఉంటుంది. కొన్ని టిప్స్ గనక ఫాలో అయ్యి రెసిపీని చేసాం అనుకోండి, పర్ఫెక్ట్ గా ఆ ఫ్లేవర్ ని ఆ టేస్ట్ ని ఎంజాయ్ చేయొచ్చు. వీడియోని కంప్లీట్ గా వాచ్ చేసి రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. అలాగే మీరు గనక ఈ ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ఈ HEALTHY FLAVOURS channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఆల్రెడీ కట్ చేసి ఇచ్చారండి. బ్రెడ్ అనేది ఈ సైజ్ లో ఉంటుంది, పెద్ద సైజ్ ఉంటుంది, దగ్గర దగ్గర 1 కేజీ ఉంటుంది బ్రెడ్. ఇలాగా మనం 4 క్యూబ్స్ గా కట్ చేసుకోవాలి. అలాగే కార్నర్స్ మొత్తం కూడా కట్ చేసేసుకోవాలి. ఫస్ట్ అండ్ లాస్ట్ పీస్ మిగిలింది, అందుకని ఈ సైజ్ ఉంటుందని చూపిస్తున్నాను. డబల్ కా మీటా బ్రెడ్ అని అడగాలండి బేకరీలో, అప్పుడు అది ఇస్తారనమాట. దాంతో చేస్తేనే కరెక్ట్ గా కుదురుతుంది ఈ రెసిపీ. సో ఇలాగా క్యూబ్స్ గా కట్ చేసుకోవాలన్నమాట. సైడ్స్ కూడా మనం కట్ చేసేసుకున్నాము. వాళ్ళే కట్ చేసి ఇస్తారండి మనం అడిగితే, ఎందుకంటే వాళ్ళ దగ్గర నైఫ్స్ అనేవి షార్ప్ గా ఉంటాయి కదా, కరెక్ట్ గా బ్రెడ్ అనేది కట్ అవుతుంది, ఎక్కువ కూడా వేస్ట్ కాదు. చూసారా, ఎడ్జెస్ కూడా కరెక్ట్ గా కట్ చేశారు. ఈ మాత్రం మందం కూడా ఉంటుందండి. ఈ బ్రెడ్ అయితేనే కరెక్ట్ గా మనకి సూట్ అవుతుంది ఈ డబుల్ కా మీటా రెసిపీకి. మామూలు బ్రెడ్స్ చేసుకున్నాం అనుకోండి, అది మెత్త మెత్తగా అయిపోయి అది హల్వాలా అయిపోతుంది. కానీ డబుల్ కా మీటా అనేది కాస్త ముక్కలు అవి కూడా నోటికి తగులుతూ ఉండాలి, అప్పుడే కరెక్ట్ గా కుదురుతుంది. సో ఎప్పుడైనా మీరు ట్రై చేయాలి అనుకున్నప్పుడు ఇలాంటి బ్రెడ్ తెచ్చుకొని ట్రై చేయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఏం చేయాలంటే మనము ఒక గంట సేపు ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ పెట్టుకోవాలన్నమాట. ఈ బ్రెడ్ ఇంకొకటి తెచ్చుకున్న తర్వాత నెక్స్ట్ రోజు చేయండి, అదే రోజు ఫ్రెష్ బ్రెడ్ చేయొద్దు, నెక్స్ట్ రోజు చేసుకోండి, కరెక్ట్ గా సరిపోతుంది. అంతేగాని ఇంకెక్కువ రోజులు పెట్టొద్దు. వీటన్నిటిని కూడా నేను ఏం చేశానంటే ఒక గంట సేపు ఫ్యాన్ కింద పెట్టుకున్నానండి. ఇలా చేయడం వల్ల మనం ఫ్రై చేసినప్పుడు ఆయిల్ ఎక్కువ పీల్చదు, కరెక్ట్ గా ఫ్రై అవుతాయి, కరెక్ట్ క్రిస్పీనెస్ కూడా వాటికి ఉంటుంది, ఇంకో టేస్ట్ కూడా బాగుంటుందండి. ముక్కలన్నీ చితికిపోయి అలా అయిపోవు. సో ఖచ్చితంగా ఈ టిప్ ని ఫాలో అవ్వాలి ఈ రెసిపీ చేసే ముందు. 1 అవర్ ఫ్యాన్ కింద పెట్టిన తర్వాత ఇవి ఎలా ఉంటాయంటే కాస్త ఆ సాఫ్ట్నెస్ పోయి కొద్దిగా గట్టిగా ఉంటాయన్నమాట. అది కరెక్ట్ గా అవి ఆరినట్టు, ఇది గుర్తుపెట్టుకోండి. మామూలు బ్రెడ్ ఉంటుంది కదా సాఫ్ట్ గా, అలా ఉండకూడదు. ఇంకొక టిప్ ఏంటంటే వెడల్పుగా ఉన్న హెవీ బాటమ్ ప్యాన్ తీసుకోవాలి, దాంట్లో ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఆయిల్ ఎక్కువగా మనకి వేస్ట్ అవ్వదు. మనం రౌండ్ బాటమ్ తీసుకున్నాం అనుకోండి, ఇలా ఫ్రై చేయడం కుదరదు, అవి ఫ్లిప్ చేయడానికి ఈజీగా ఉండదన్నమాట. ఇలా అయితే కన్వీనియంట్ గా ఉంటుంది. ఇలా వేసుకోవాలి. ఫ్లేమ్ ని మీడియం పెట్టుకోండి, అప్పుడు కరెక్ట్ గా అవి కుక్ అవుతాయి. ఇంకొకటి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదు. హైలో పెట్టేసుకున్నారనుకోండి ఏమవుతుందంటే తొందరగా అవి మాడిపోతాయి, బ్రెడ్ చాలా ఫాస్ట్ గా ఫ్రై అయిపోతుంది. చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోవాలి. చాలా ఫాస్ట్ గా అయిపోతుందండి. ఇలాగా పిన్సెస్ యూజ్ చేసి మనం ఫ్లిప్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాచ్ వేసేటప్పుడు కూడా ఫ్లేమ్ ని ఆ హీట్ ని అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. లేకపోతే ఒకటేమో గోల్డెన్ బ్రౌన్ వస్తాయి, రెండో బ్యాచ్ వేసినప్పుడు డీప్ ఫ్రై అయిపోతాయి అన్నమాట, ఎక్కువ బ్రౌన్ అయిపోతాయి. అలా కాకుండా చూసుకోండి. ఇవన్నీ కూడా వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసుకున్నప్పుడు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకోవాల్సి ఉంటుందండి, లేకపోతే పక్కనున్నవి కూడా తొందరగా మాడిపోతాయి అవి. ఈజీ టిప్ ఏంటంటే ఇలాంటి గరిటె తీసుకొని ఫాస్ట్గా దాంట్లో వేసేసుకోండి, అప్పుడు ఈజీగా ఉంటుంది. పీసెస్ అన్నీ కూడా ఈవెన్ గా కుక్ అవ్వాలన్నమాట, ఈవెన్ గా ఫ్రై అవ్వాలి. ఒకటి మాడిపోయి ఒకటేమో గోల్డెన్ బ్రౌన్ అలా ఉందనుకోండి, చూడ్డానికి బాగోదు recipe. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చినాయో, అలా రావాలన్నమాట. అలాగని మరీ ఓవర్గా ఫ్రై అవ్వకూడదు, జస్ట్ కలర్ రావాలి, జస్ట్ క్రిస్పీగా ఉండాలి, అంతేగాని డీప్ ఫ్రై అయిపోయి రస్కుల్లా మాత్రం అస్సలు అవ్వకూడదండి. అప్పుడైతే మొత్తం recipe అంతా పాడైపోతుంది. జస్ట్ పైన లేయర్ మాత్రమే క్రిస్పీగా ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. రెండో బ్యాచ్ కూడా చూసారా సేమ్ కలర్లో వచ్చినాయి, అలాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి అన్ని ఇలాగా ఫ్రై చేసి రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు పాలు బాయిల్ చేసుకోవాలి. దానికోసం ఒక మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలి. మీరు అది పాలు గనక వాడట్లేదు అనుకోండి, పాల గిన్నె అయితే పర్వాలేదు. పాల గిన్నె కాదనుకోండి, కొన్ని నీళ్లు వేసుకొని కాస్త ఒక బాయిల్ కి రానిచ్చి ఆ వేడి నీళ్లు పడేసి అప్పుడు ఆ ప్యాన్ వాడుకోండి. ఇలా చేయడం వల్ల పాలన్నవి విరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు మనం ఒక చిన్న గ్లాస్తో ఒక అర గ్లాస్ నీళ్లు వేసుకోవాలన్నమాట. ఇలా ఎందుకు చేస్తున్నామంటే పాలు కాస్త చిక్కబడే వరకు కొద్దిగా మనం బాయిల్ చేస్తాం కదా ఎక్కువసేపు, దానివల్ల ఏమవుతుందంటే అడుగంటుతాయి అనమాట, కింద పాలు మాడిపోతాయి. ఇప్పుడు మనం 900 గ్రాముల నుంచి 1 కేజీ వరకు బ్రెడ్ ఉంటుందండి. దానికి 1 లీటర్ మీద ఒక పావు గ్లాసు లేకపోతే ఒక చిన్న గ్లాసు పాలు ఎక్కువ పడతాయి. ఓకేనా, ఇది కొలత. నేను నార్మల్ టోన్డ్ మిల్కే తీసుకుంటున్నానండి, ఫుల్ ఫ్యాట్ మిల్క్ ఏమీ తీసుకోవడం లేదు. ఈ పాలు బాయిల్కి రానివ్వాలి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి కంటిన్యూస్ గా, లేకపోతే కింద అడుగంటేస్తాయి పాలు. ఫ్లేమ్ ని లోలోనే పెట్టుకోండి, ఇది గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు కొన్ని బాదం గింజలు తీసుకొని ఇలా పొడవుగా సన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. జీడిపప్పు అలాగే కిస్మిస్ కూడా మనం రెడీ పెట్టుకోవాలి. ఈ బాదం మాత్రం ఇలా పొడవుగా సన్నగా తరిగి రెడీ పెట్టుకోండి. ఇప్పుడు పాలు కూడా బాయిల్కి వచ్చినాయి, కలుపుకుంటూ ఉండాలి. ఓకేనా. అయితే ఈ రెసిపీని కొంతమంది ఎలా చేస్తారంటే బాగా పాలు చిక్కగా చేసేసి అప్పుడు యూజ్ చేస్తారు. ఇలా ఎప్పుడు చేయాలంటే మనం కోవా వాడట్లేదు అనుకోండి, అప్పుడు ఈ పాలని కలుపుకుంటూ మనం చిక్కగా చేసుకొని అప్పుడు వాడుకోవాలి. కాస్త దగ్గర పడాలన్నమాట, పాలు కాస్త చిక్కగా అవ్వాలి. మనం కోవా కూడా వాడుతున్నాం కాబట్టి పాలుని కాస్త బాయిల్ చేసుకొని మరిగించుకొని దించేసుకుంటే సరిపోతుంది. అయితే కలుపుకుంటూ ఉండాలండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని పాలని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పాకం పట్టుకోవాలి. దానికోసం ఒక గిన్నెలో షుగర్ ఎంత పడుతుందంటే దగ్గర దగ్గర 700 గ్రాములు పడుతుందండి. 700 గ్రాముల నుంచి కాస్త షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక 100 గ్రాములు ఎక్స్ట్రా వేసుకోవాలి. నేను చూపిస్తున్న కప్పుతో 4 కప్పులు షుగర్ వేసుకోండి. ఇంకొక అరకప్పు పెంచుకోవచ్చు మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే. తక్కువ తినే వాళ్ళైతే 4 కప్పులు వేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద గ్లాస్తో గ్లాసు పావు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ ని లో టు మీడియం పెట్టుకొని ఇదంతా కూడా బాయిల్ చేసుకోవాలండి. అయితే ఇది తీగ పాకం మాత్రం అంతవరకు తెచ్చుకోకూడదు, జస్ట్ జిగురు స్టార్ట్ అవుతుంది చూసారా, అలా ఉంటే సరిపోతుంది. అంతేగాని తీగ పాకం అవసరం లేదండి. తీగ పాకం వచ్చేసి ముదిరిపోయింది అనుకోండి పాకం, ఆ బ్రెడ్ అనేది పాకాన్ని పీల్చుకోదు. జస్ట్ జిగురు వస్తుంది కదా, ఆ స్టేజ్ లో ఆఫ్ చేసేయండి, ఓకేనా? అంతేగాని తీగ పాకం అవసరం లేదు. పాలు సరిగ్గా బాయిల్ చేసుకోవాలి, బ్రెడ్ సరిగ్గా ఫ్రై చేసుకోవాలి, అలాగే పాకం కూడా కరెక్ట్ గా ఉండాలి. చూసారా, జిగురు వచ్చింది, అంతేగాని తీగ పాకం ఏం రాలేదు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇలాచీ పౌడర్ అండి. కొంతమంది చిన్న ముక్క జాజికాయ కూడా దంచుకొని వేసుకుంటారు. అలా వేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. మనం కోవా కూడా వాడుతున్నాము. పచ్చి కోవా వాడొచ్చు ఒకటి, లేదంటే కలకండ వాడొచ్చండి. మీకు పచ్చి కోవా దొరికితే పచ్చి కోవా వాడుకోండి, నేను కలకండ వాడుతున్నాను. సో అక్కడ స్వీట్నెస్ షుగరు ఇది కలుపుకొని మనం ఆ రేషియోని చూసుకోవాలి. నేను ఇది వాడుతున్నాను, దానికి తగ్గట్టుగా నేను కొలతని చూపించాను. మనం పాలు చిక్కగా చేసుకున్నాం అనుకోండి, అప్పుడు కోవా అవసరం లేదు. కానీ ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఆ కలకండని కొద్దిగా మ్యాష్ చేసుకుని రెడీ పెట్టుకోవాలి. ఒక స్పూను నెయ్యి నేను ఈ పాకం ఉంది కదా దాంట్లో వేసుకుంటున్నాను. మళ్ళీ మనం ఆఖరిని కూడా వేసుకుంటాము. ఇందులో వేసుకున్నాం అనుకోండి, చక్కగా నెయ్యి కరిగి మంచి ఫ్లేవర్ఫుల్ గా ఉంటుంది. ఇప్పుడు ఒక వెడల్పుగా మందంగా ఉన్న ప్యాన్ తీసుకోవాలండి. ఎప్పుడు ఈ స్వీట్ చేయడానికి వెడల్పుగా ఉండాలి ప్యాన్, అలాగే మందంగా కూడా ఉండాలి, అప్పుడు కరెక్ట్ గా కుదురుతుంది. కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. వేసుకొని కిస్మిస్ జీడిపప్పు ఫ్రై చేసుకోవాలి. ఆ కిస్మిస్ అవి కూడా చక్కగా ఉబ్బినట్టు అవుతాయి. లైట్ బ్రౌన్ కలర్ లో జీడిపప్పు అవుతుందండి. ఈ స్టేజ్ లో తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి వేరే ప్లేట్లోకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ బ్రెడ్ పీసెస్ ఉన్నాయి కదా ఫ్రై చేసినవి, ఇవన్నీ కూడా ఇలా పెట్టుకోవాలి. ఈ రెసిపీని రకరకాలుగా చేస్తూ ఉంటారండి. అయితే మనం కరెక్ట్గా చేసామనుకోండి ఆ ఫ్లేవర్ కూడా కరెక్ట్గా కుదురుతుంది. ఇవి కరెక్ట్గా ఫ్రై అయ్యాయి అనుకోండి, అంటే మనకు పైన క్రిస్పీగా ఉన్నాయనుకోండి అది చితికిపోకుండా ఉంటాయి, పాకం కూడా కరెక్ట్గా పీల్చుకుంటుంది. ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ అన్నీ కరెక్ట్గా పేర్చుకోవాలి. సైడ్ కూడా చుట్టూరు ప్లేస్ ని చూసారా, ఎందుకంటే పాలు అవన్నీ వెళ్ళాలన్నమాట, అప్పుడే అవి పీల్చుకుంటాయి. ఇప్పుడు పాలు కాచి పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా ఒక గరిటెతో ఇలాగా పైన వేసుకోవాలి. మొత్తం ఈ పాలన్నీ కూడా ఇలా గరిటెతో వేసుకున్నాం అనుకోండి, ఒకటేసారి వేసుకోకుండా ఇలా వేస్తే అన్నీ కూడా చక్కగా అవి సోక్ అవుతాయి. మొత్తం పాలంతా కూడా ఈ పీసెస్ కి పడుతుంది. ఇదంతా కూడా స్టవ్ ఆఫ్ చేసుకుని చేసుకుంటున్నాం అండి. మొత్తం అంతా కూడా పాలు వేసేసుకున్నాం. పాలు వేసుకున్నాం కదా, ఇప్పుడు షుగర్ సిరప్ వేసుకుంటున్నాం. కొంతమంది డైరెక్ట్ గా ఆ పాలల్లోనే షుగర్ వేసి బాయిల్ చేస్తారు. అలా చేసుకుంటే ఒకసారి విరిగిపోయినట్టు అలా అవుతుంది. అలా కాకుండా ఇలా చేశారనుకోండి, పాలు ఉంటాయి, అలాగే షుగర్ సిరప్ ఉంటాయి, చక్కగా పీసెస్ అన్ని నానటానికి తగిన కంటెంట్ అంటే ఆ మాయిస్ట్ కంటెంట్ ఉంటుందన్నమాట. దానివల్ల చక్కగా అవి నానుతాయి. ఇప్పుడు పైన సన్నగా తరుక్కున్న ఆ బాదం కూడా వేసేసుకుంటున్నాం. ఈ కలకండ్ కూడా నేను వేసేస్తున్నాను. పైన ఇలాగా స్ప్రింకిల్ చేసుకోవాలి. బాగా గట్టిగా ఉందనుకోండి, ఒక టేబుల్ స్పూన్ పాలు వేసుకొని కలుపుకొని వేసుకోవచ్చు. నేను ఇక్కడేమి ఫుడ్ కలర్స్ అనేవి వాడట్లేదండి. మీకు ఒకవేళ ఇష్టమైతే చిటికెడు ఆరెంజ్ కలరు పాకంలోనే వేసుకుని కలుపుకోవచ్చు. ఇలా మొత్తం అంతా కూడా ఈవెన్ గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్ లో కుక్ చేసుకోవాలండి. 25 minutes to 30 minutes time పట్టింది.
మధ్యలో ఒక్కసారి ఏం చేస్తారంటే జెంటిల్గా ఇలాగ ప్రెస్ చేస్తుంది, చాలా జెంటిల్గా ప్రెస్ చేయాలి, అవి చిదిగిపోతాయండి లేకపోతే ముక్కలన్నీ కూడా. జెంటిల్గా ప్రెస్ చేసుకోండి, ఎందుకంటే అవి మునగడానికి అనమాట, తొందరగా పీల్చడానికి. మనం చిక్కగా చేసేసుకొని పాలలో చేసేసుకొని, అలాగే లేకపోతే దాంట్లోనే షుగర్ వేసుకొని చేసేసుకున్నాం అనుకోండి, ఆ పీసెస్ అన్నీ కూడా తినేటప్పుడు ఏమవుతుందంటే లోన జ్యూస్ వెళ్ళదు, టేస్టీగా ఉండదన్నమాట. సో ఇలా చేసుకోవడం వల్ల చక్కగా పీసెస్ నాని సాఫ్ట్గా అవుతాయి ఒకటి. రెండోది ఈ జ్యూసెస్ అన్నిటిని కూడా పీల్చుకొని చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది అనమాట ఈ డబల్ కా మీటా. మూత పెట్టుకొని ఒక 30 మినిట్స్ అని టైం పడుతుంది. నేను ఒక 10 to 15 minutes తర్వాత ఇలా ఉంటుంది, ఇలా విరిగిపోయినట్టు అవుతుందండి, ఏమి ఇబ్బంది లేదు. కలుపుకోవద్దు, మీరు అస్సలు కలపొద్దు. మధ్యలో ఒక టీ స్పూను నెయ్యి వేసుకుంటున్నాను పైన. వేసిన తర్వాత కూడా ఏమీ కలపొద్దు. మళ్ళీ మూత పెట్టుకొని మనం దగ్గర చేసుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. చూసారా, ఒక 30 మినిట్స్ తర్వాత దగ్గర దగ్గరగా ఇలా అయిపోయింది. కాస్త కింద కొద్దిగా తేమ ఉంది అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఏం కలిపేసుకోవద్దు, మూత పెట్టేసుకుని పక్కన వదిలేసేయండి. మీకు కింద ప్యాన్ ఉంది చూసారా, ప్యాన్ ఒకవేళ హెవీ బాటమ్ కాదనుకోండి అడుగంటినట్టు అవుతుంది. దానికోసం కాస్త తేమ ఉంది అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఏం కదపొద్దు. మీరు ఈ పైన డ్రై ఫ్రూట్స్ అన్ని వేసేసుకోండి. మీరు పీసెస్ వేసుకున్న తర్వాత పేర్చుకుంటారు కదా, అప్పుడు కూడా డ్రై ఫ్రూట్స్ ప్రతి అంటే ఒక లేయర్ పేర్చిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఇంకో లేయర్ అలా కూడా వేసుకోవచ్చండి. మీ ఇష్టం, ఎన్ని డ్రై ఫ్రూట్స్ కావాలంటే అన్ని డ్రై ఫ్రూట్స్ మీరు వేసుకోవచ్చు. బాదాం, పిస్తా, మీకు ఏది కావాలంటే అది అన్ని వేసుకోవచ్చు. మూత పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. చల్లగా అయిన తర్వాత నేను చూపిస్తున్నాను. పర్ఫెక్ట్ గా కుదిరిందండి. వడ్డించేటప్పుడు ఆల్రెడీ కొద్ది కొద్దిగా పీసెస్ అవుతాయి. అలా ఉంటేనే ముక్కలు ముక్కలుగా మనకి ఆ బైట్స్ తగులుతూ ఉంటేనే ఈ స్వీట్ టేస్టీగా ఉంటుంది. మెత్తగా అయిపోయింది అనుకోండి, ఇది హల్వాలా ఉంటుంది, బాగోదు. డబల్ కా మీటా అంటేనే ఆ బైట్స్ అన్ని తగులుతూ ఉండాలి. మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్స్లో పెట్టండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం హెల్దీ ఫ్లేవర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, నేను ఇలాగా బౌల్లో సర్వ్ చేశాను. చూసారా ఎంత సాఫ్ట్గా జ్యూసీగా ఉందో, చాలా యమ్మీగా ఉందండి. నేను టేస్ట్ చేసి చెప్తాను ఎలా వచ్చిందో. చాలా జ్యూసీగా కరెక్ట్గా ఫ్లేవర్స్ అన్ని కూడా పర్ఫెక్ట్ స్వీట్నెస్ తో చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. దీంట్లో మనం బ్రెడ్ వాడుతున్నాం, అలాగే స్వీట్ ఎక్కువ వాడటం వల్ల రెగ్యులర్ బేసిస్ లో కాదు కానీ ఎప్పుడైనా ఒక్కసారి మనం దీన్ని ట్రై చేయొచ్చు. అంటే ఈ రెసిపీని పర్ఫెక్ట్ గా ఎలా ట్రై చేయాలో అనే ఉద్దేశంతో రెసిపీని మీకు చూపిస్తున్నానండి. ఫంక్షన్స్ ఉన్నప్పుడు, ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు మనం ఎక్కువ మందికి స్వీట్ ని సర్వ్ చేయాలి, ఈజీగా ఉండాలి అనుకున్నప్పుడు, క్వాంటిటీ ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు దీన్ని ఆప్ట్ చేయడం బెస్ట్. సో తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు stay healthy, happy. Thank you.